Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు అష్టమి. అష్టమి రోజు చేయవలసిన ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఆ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, వాటికి కావాల్సిన వస్తువులు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు అష్టమి. అష్టమి రోజు చేయవలసిన ఒక తాంత్రిక పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ తాంత్రిక పరిహారం మనకు మన దగ్ మన ఇంట్లో కానీ, మన ఒంట్లో కానీ, మన చుట్టుపక్కల కానీ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఏదైనా సరే దుష్టశక్తి ఉన్నా, మనకి ఏం బాగలేదు, మనకు కలిసి రాలేదు అనుకుంటూ ఉంటాం కదా, అలాగా ఏదో ఒక బ్యాడ్ ఎనర్జీ మన చుట్టూ ఫామ్ అయింది, వాటిని తీసి పడేసేదానికి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం మనకు ముఖ్యంగా చేయవలసింది కొన్ని అరిగురులు అనేవి ఉంటాయన్నమాట. డబ్బుకి ఎవరికైతే అడ్డంకులు వస్తూ ఉంటాయో, ఏదైనా చెయ్యాలి అన్నప్పుడు ఆ పనులకి అడ్డంకులు వస్తూ ఉంటాయో, ఆరోగ్యంగానే ఉంటారు కానీ విపరీతమైన కాలు నొప్పి, ఆ కాలు నొప్పి ఎందుకు వస్తుందో అర్థం కాదు, నేనేం పని కూడా చేయలేదు కానీ కాలు నొప్పి ఉంటుంది అని చెప్పి ఎక్కువ మందికి అరికాళ్ళు అనేవి నొప్పి పుడుతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా నరదృష్టికి లేదా మనకు నెగిటివ్ ఎనర్జీ, వ్యతిరేక శక్తి అనేది మనకు ఇలాంటి బాధలను అనేది కలిగిస్తూ ఉంటుందన్నమాట. ఏ పని చేసినా దానికి అడ్డంకులు రావటం, ఆ ఇంట్లో శుభకార్యం తలపెట్టినప్పుడల్లా ఆ శుభకార్యం అనేది ఏదో ఒక ఆటంకం వల్ల వెనకపోవటం, ఎవరైనా ఇంట్లో పెళ్ళిళ్ళు అవి చేయాలి అని ప్రయత్నిస్తూ ఉండేటప్పుడు వాటికి ఏదో ఒక అడ్డంకులు వచ్చి అవి వెనకపోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకున్న నెగిటివ్ ఎనర్జీ ప్రాబ్లం. ఈ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసేయటానికి ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఒక పరిహారం అనగానే ఈ పరిహారం వచ్చి మనకు కొన్ని వస్తువులు అనేది అవసరమవుతాయి. ఆ వస్తువులు చూడబోయే ముందు ఏంటంటే, మనకు అష్టమి తిథి ఈరోజు శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఉందన్నమాట. కాబట్టి మనం ఎక్కువగా ఈ పరిహారాలన్నీ కూడా రాత్రి చేయవలసిన కొన్ని పరిహారాలు ఉంటాయి కదా, అలాంటి ఈ పరిహారం రాత్రి చేసుకోవచ్చండి. కాబట్టి శుక్రవారం ఆరు గంటల పైన పన్నెండు గంటల లోపు అనేది కూడా మీరు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. మీరు ఈరోజు చేయలేక చేయలేము, ఈ వీడియో చూడలేదు అనుకున్న వాళ్ళు రేపు శనివారం కూడా మనకు పూర్తిగా సాయంత్రం వరకు అష్టమి తిథి ఉంది కాబట్టి రేపు ఎప్పుడైనా కూడా మీరు చేసుకోవచ్చు అన్నమాట. అది విషయం. ఇక ఈ పరిహారానికి కావలసిన కొన్ని వస్తువులు ఏంటి అంటే, ఒక గ్లాస్ నిండా నీళ్ళు కావాలి. ఒకే ఒక గ్లాసు మంచి నీళ్ళు తీసుకోండి. అది ఏ గ్లాస్ అయితే మనకు బాగుంటుందో మీకు తెలిసే ఉంటుంది కదా, గాజు గ్లాసు. ఎక్కువగా మనం ట్రాన్స్పరెంట్గా ఉండేలా గాజు గ్లాస్ అనేది ప్రిఫర్ చేయండి. గాజు గ్లాసు లేదు అన్నప్పుడు బౌల్ అయినా తీసుకోండి, లేదు అంటే ఇంకా స్టీల్ అనేది ఉపయోగించుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ మాత్రం యూజ్ చేయొద్దండి.
ఇక ఈ గ్లాసు ఈ గ్లాసు నీళ్ళల్లో మీరు ఒక స్పూన్ కల్లుప్పు, కల్లుప్పు మనకు తెలిసిందే, కల్లుప్పుకి మనకు నెగిటివిటీని తీసు తీసేయటానికి, పాజిటివిటీని తీసుకురావటానికి మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే నీరు, మనం నీటి దగ్గర ఏది కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మనకు తెలిసిందే. అలాగా మనం నీటిలో ఒక స్పూన్ కల్లుప్పు అనేది వేస్తే సరిపోతుంది. మీరు ఆల్రెడీ ఇంట్లో వంటకి యూజ్ చేసే కల్లుప్పు అయినా పర్వాలేదండి, ఆ కల్లుప్పే యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఒక ఆరు మిరియాలు, మిరియాలు అనేది మనకు దిష్టిని ఏదైనా సరే మనకున్న దృష్టి దోషాలని తొలగించడానికి ఉపయోగపడుతుంది. మనం అష్టమి తిథి రోజు ఈ ప్రయో ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఎనిమిది మిరియాలు అనేది తీసుకోండి. ఎనిమిది మిరియాలు కూడా ఆ గ్లా నీళ్ళల్లో వేయండి. దీంతో పాటుగా అరబద్ద నిమ్మ చెక్క పిండకుండా అరబద్ద కోయండి. ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని కోసి అది చించ అంటే పిండకుండా అలాగే నీళ్ళల్లో వేసేయండి. అరచెక్క కట్ చేసి అరచెక్క మాత్రం వేసేయండి. మనకు తాంత్రిక పరిహారంలో నిమ్మకాయకి చాలా మంచి ప్రాముఖ్యత అనేది ఉంది. రాజుగాని దేవగాని అంటారు, కానీ అంటే పండు అనే అర్థం అన్నమాట. ఇలాంటి మంచి ఒక పేరున్న ఈ నిమ్మ పండుకి, అదేవిధంగా మనకు ఆ నిమ్మ పండుకి నెగిటివ్ని తీసేయటానికి, పాజిటివ్ని తీసుకురావటానికి కూడా మనకు అంత బాగా తాంత్రిక పరిహారంలో ఈ యొక్క నిమ్మపండు అనేది యూస్ అవుతుందండి. కాబట్టి ఒక నిమ్మపండు సగం అనేది వేసేయండి. ఇప్పుడు ఈ గ్లాసుని తీసుకెళ్ళి ఏదో ఒక మీ ఇంటి మూలలో, అది హాల్ అయినా కావచ్చు, కిచెన్ అయినా కావచ్చు, పూజ గది అయినా కావచ్చు, లేదా మీ బెడ్రూమ్ అయినా కావచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. హాల్ అయినా కూడా పెట్టుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు అనుకున్నప్పుడు కొంచెం వాళ్ళకి అందకుండా ఉండే ప్రదేశంలో పెట్టుకోండి. కానీ మూల ఏదైనా ఒక మూల ప్రదేశంలో పెట్టాలన్నమాట. ఎందువల్లంటే మూల మూలలు ఉన్న ఎలాంటి నెగిటివిటీని కూడా తీసేసే ఇది ఆ శక్తి గల ఆ వస్తువులకు అనేది ఉంది. మీరు దాని మీద మూత అనేది పెట్టొద్దు. ఇలా చేర్చి మీరు అలాగే ఉంచేసేయండి. తెల్లవారి ఆ రాత్రంతా అలాగే ఉంచేసిన తర్వాత తెల్లవారి వాటిని అన్నిటినీ కూడా మీరు తీసేసి డిస్పోజ్ చేసేయచ్చు. ఆ నీళ్ళు పడబోసేయచ్చు. అవన్నీ కూడా తీసి మీరు డస్ట్బిన్లో అనేది పడేసేయచ్చు అనమాట. తర్వాత స్నానం అనేది చేసేసేయండి. తలకే పోసుకోబడలేదండి, మామూలుగా ఒంటికి స్నానం చేసినా కూడా సరిపోతుంది. తలలో తలలో వచ్చి ఒక మూడు సార్లు నీళ్ళు అనేది చల్లుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ రేపు శనివారం చేసుకో చేసుకునే వాళ్ళు ఆదివారం రోజు ప పడేసేయండి ఆ వాటర్ని. ఇలా మనం అష్టమి అష్టమికి చేసుకుంటే కూడా ఒక నాలుగు అద నాలుగైదు అష్టమిలకి మనం ఈ తాంత్రిక పరిహారం చేసిన పక్షంలో మనకున్న నెగిటివిటీ అంతా తొలగిపోతుంది. కొంచెం కొంచెంగా మనకున్న నెగిటివిటీ తొలగిపోయి మనం చేసే పనుల్లో కలిసి రావటం, శుభకార్యాలు కుదరడం, అలాగే డబ్బు పరంగా ఇబ్బందులన్నీ తొలగిపోవటం, ఆర్థికంగా మనం మెరుగుపడటం, ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కాళ్ళు నొప్పులు అలాంటివి లేకుండా ఆ నరదృష్టి వల్ల, బ్యాడ్ ఎనర్జీ వల్ల ఏదైతే బాధపడుతున్నారో ఆ కాళ్ళు నొప్పులు బాధ, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేసి అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.